భూమి క్లాసికల్ డ్యాన్స్కున్న గొప్పతనం గురించి స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్ భూమి మాటలకి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అలా కన్నార్పకుండా భూమి చెప్పేది వింటూ తనని చూస్తూ ఉంటాడు. కావాలని నక్షత్ర భూమి మీద ఈర్ష్యతో ఆ టైంలో ఒక పాటను ప్లే చేస్తూ ఉంటుంది. ముక్కాల పాటను ప్లే చేసి తను స్టేజ్ ఎక్కి కాస్త మీరు పక్కకు జరుగుతారా భూమి అని చెప్పి మైక్లో మాట్లాడుతూ, ఇప్పటి వరకు భూమి మాట్లాడుతూ ఉంటే మాటలకు మత్తు ఉంటుంది కదా, ఆ మత్తులో ఉండి మీరంతా అలా వింటూ చప్పట్లు కొడుతూ ఉన్నారు. కానీ క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అడుగు నేర్చుకోవాలంటేనే 6 నెలలు పడుతుంది. డ్యాన్స్ మొత్తం నేర్చుకోవాలంటే సంవత్సరం పైన పడుతుంది. అదే వెస్ట్రన్ డ్యాన్స్ నేర్చుకున్నారనుకోండి, వెస్ట్రన్ డ్యాన్స్ వన్ డేలో నేర్చేసుకోవచ్చు. డిఫరెంట్ పాటలకు డిఫరెంట్ స్టెప్స్ ఉంటాయి. మీరు ఆ స్టెప్స్ని పబ్బులో వేసుకోవచ్చు, ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం కూడా వేసుకోవచ్చు. ఈ మధ్య యూత్ అంతా కూడా ఇన్స్టా రీల్స్ చేస్తున్నారు కదా, ఆ రీల్స్లో కూడా మీరు పాపులర్ అవ్వాలంటే వెస్ట్రన్ డ్యాన్స్ నేర్చుకుంటే చాలా పాపులర్ అవుతారు. కాబట్టి నా మాట విని ఈ క్లాసికల్ డ్యాన్స్ కాకుండా మీరందరూ కూడా వెస్ట్రన్ డ్యాన్స్ నేర్చుకోండి అని చెప్పి నక్షత్ర వాళ్ళందరికీ కూడా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర మాటలకి భూమి, గగన్ ఇద్దరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మీ అందరి కోసమే నేను త్వరలో వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ పెట్టబోతున్నాను. వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే ఆ వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అలా అక్కడికి వచ్చిన జనాలందరినీ కూడా తన వైపు డైవర్ట్ చేసుకోవాలని నక్షత్ర ప్రయత్నిస్తూ ఉండడంతో అపూర్వ నక్షత్రం చూసి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు గగన్ ఒక్కసారిగా సీరియస్గా లేచి నిలబడతాడు. స్టాప్ it అంటూ నక్షత్రం మీద మండిపడుతూ ఉంటాడు. అసలు నువ్వేం చెప్తున్నావో నీకన్నా అర్థం అవుతుందా? క్లాసికల్ డ్యాన్స్ని వెస్ట్రన్ డ్యాన్స్తో పోలుస్తావా? అసలు క్లాసికల్ డ్యాన్స్కున్న గొప్పతనం గురించి నీకేం తెలుసు అని చెప్పి గగన్ స్టేజ్ ఎక్కి మైక్లో మాట్లాడుతూ, దయచేసి మీరెవరూ కూడా ఈ నక్షత్ర చెప్పే మాటల్ని వినొద్దు. అసలు వెస్ట్రన్ డ్యాన్స్ మన కల్చరే కాదు. క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. క్లాసికల్ డ్యాన్స్లో ఒక్కొక్క భంగిమకు ఒక్కొక్క అర్థం ఉంటుంది. క్లాసికల్ డ్యాన్స్ వల్ల స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. మన ఆరోగ్యానికి కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే క్లాసికల్ డ్యాన్స్ మన సంస్కృతి కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. వెస్ట్రన్ డ్యాన్స్ అసలు మన కల్చరే కాదు. అటువంటి డ్యాన్స్ నేర్చుకొని పబ్బుల్లో పార్టీలో పిచ్చి పిచ్చి గెంతులు గెంతడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఒక అమ్మాయి చక్కగా చీర కట్టుకొని క్లాసికల్ డ్యాన్స్ వేస్తూ ఉంటే సాక్షాత్తు ఆ అమ్మవారే వచ్చి నాట్యం చేస్తుందా అనిపిస్తుంది. ఆ అమ్మాయిని చూస్తే ఎవరికైనా సరే చేతులెత్తి దండం పెట్టాలని అనిపిస్తుంది. అదే వెస్టర్న్ డ్యాన్స్ చేస్తే ఆ అమ్మాయిని అందరూ కూడా చెడు దృష్టితోనే చూస్తారు. క్లాసికల్ డ్యాన్స్కి వెస్టర్న్ డ్యాన్స్కి అంత తేడా ఉంది. ఇప్పుడు రెండింటికి తేడా నేను చెప్పాను కాబట్టి ఏ డ్యాన్స్ నేర్చుకుంటారో మీరే డిసైడ్ అవ్వండి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మేము ఖచ్చితంగా క్లాసికల్ డ్యాన్సే నేర్చుకుంటామన్నా అని చెప్పి అక్కడికి వచ్చిన పిల్లలంతా కూడా లేచి నిలబడి చెబుతూ ఉంటే అప్పుడు సూపర్ అంటూ గగన్ చప్పట్లు కొడుతూ ఉంటే గగన్ తనకి అండగా నిలబడినందుకు భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, చాలా thanks బావా, క్లాసికల్ డ్యాన్స్కున్న గొప్పతనం గురించి చాలా గొప్పగా చెప్పావు, చాలా thanks అని చెప్పి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ పూర్తవడంతో అందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. గగన్ భూమికి అండగా నిలబడడంతో ఇదంతా చూస్తున్న నక్షత్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసలు బావేంటి దానికి సపోర్ట్ చేసి మాట్లాడాడు అని చెప్పి, మమ్మీ ఆ భూమిని ఇన్సల్ట్ చేద్దామనుకుంటే బావ దానికి సపోర్ట్గా మాట్లాడి నా పరువే తీశాడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. You don't worry, ఏం కాదులే బేబీ, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నాన్నతో మాట్లాడి నువ్వు కూడా వెస్టర్న్ డాన్స్ స్కూల్ పెడతానని చెప్పు, నీ పాయింట్ మీద నువ్వు స్ట్రాంగ్గా నిలబడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఎస్ మమ్మీ అని చెప్పి నక్షత్ర ఇంటికి వచ్చిన తర్వాత శరత్చంద్ర తన మీద సీరియస్ అవుతూ ఉంటే మొదట మౌనంగా ఉండిపోతుంది. నీకు అసలు బుద్ధుందా? తోడబుట్టిన దానికి పోటీగా వెస్టర్న్ డాన్స్ స్కూల్ పెడతానని అంటావా? నా శోభచంద్ర కలలకు అడ్డొస్తావా అని చెప్పి అంటూ ఉంటే, నన్ను క్షమించండి నాన్న, అక్కకు ఎలాగైతే క్లాసికల్ డాన్స్ స్కూల్ పెట్టాలని ఉందో నాకు కూడా ఎప్పటి నుండో వెస్టర్న్ డాన్స్ స్కూల్ పెట్టాలని ఉంది. కానీ ఈ విషయం మీతో చెప్తే మీరేమంటారో అన్న భయంతో ఇప్పటి వరకు నేను మీతో ఆ విషయం చెప్పలేకపోయాను. కానీ ఈరోజు స్టేజ్ మీద భూమి అలా మాట్లాడుతూ ఉంటే నేను మాట్లాడకుండా ఉండలేకపోయాను. అందుకే నా మనసులో ఉన్నది చెప్పేయాలనిపించి అలా మైకులో చెప్పేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, పోనీలే బాబా, నక్షత్ర చెప్పింది కూడా నిజమే కదా, తనకు కూడా డాన్స్ స్కూల్ పెట్టాలని ఉన్నప్పుడు మనం ఎవరిని మాత్రం కాదనగలం? కావాలంటే వీళ్ళిద్దరికీ పోటీ పెట్టి చూద్దాము, ఆ డ్యాన్స్లో ఎవరు గెలిస్తే అప్పుడు వాళ్ళే అకాడమీని రన్ చేస్తారు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో పోటీకి నేను సిద్ధం అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నేను కూడా సిద్ధంగా ఉన్నాను నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే మీరిద్దరూ పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నారు కదా, మీ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళే డ్యాన్స్ అకాడమీ పెట్టే అర్హత పొందుతారు అని చెప్పి శరత్చంద్ర మొదలు పెట్టండి అని అంటూ ఉంటే చెర్రీ సాంగ్ ప్లే చేస్తూ ఉంటాడు. భూమి, నక్షత్ర ఇద్దరు కూడా పోటాపోటీగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అలా చాలాసేపటి వరకు డ్యాన్స్ చేస్తూ భూమి డ్యాన్స్లో భాగంగా గిరగిరా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు నక్షత్ర కూడా భూమికి పోటీగా గిరగిరా తిరుగుతూ భూమితో పోటీ పడలేక ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. భూమి మాత్రం నక్షత్ర కింద పడిపోయినప్పటికీ చాలాసేపటి వరకు అలా కింద పడకుండా నాట్యం చేయడంతో అప్పుడు ఇంట్లో అందరూ కూడా భూమికి సపోర్ట్ చేస్తూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇప్పటికైనా అర్థమైందా నక్షత్ర, మీ అక్క భూమికి నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నానో? భూమిని చూసిన ప్రతిసారి కూడా నాకు నా శోభచంద్రన్ చూసినట్టుగానే అనిపిస్తుంది. ఈ విషయం నీకు అర్థం కావాలని నేను మీ ఇద్దరికి పోటీ పెట్టాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే నక్షత్ర కోపంగా అలిగి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న అపూర్వ మనసులో ఇన్నేళ్లు గడుస్తున్నా కూడా బావ ఆ శోభచంద్రను మర్చిపోలేకపోతున్నాడు. పొరపాటున ఇప్పుడు దాన్ని నేను చంపేసిన వీడియో కనుక బావకు దొరికితే నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ బతకనివ్వడు. ఏదో ఒకటి చేసి ఆ వీడియోని మాయం చేయాలి అనుకొని ఒక ఆవిడకు ఫోన్ చేసి ఒక చోట కలుద్దామని చెబుతుంది. ఇక దాంతో ఆవిడ అపూర్వని ఒక చోట కలుస్తుంది. చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. కొన్నేళ్ల క్రితం నేను ఆ శోభచంద్రను చంపుతూ ఉండగా అనుకోకుండా అదంతా కూడా ఒక కెమెరాలో రికార్డ్ అయిపోయింది. ఆ కెమెరా ఇప్పుడు గగన్ గాడి ఇంట్లో ఉన్న టెడ్డీ బేర్ బొమ్మలో ఉంది. ఎలాగైనా సరే నువ్వు ఆ కెమెరాని నాకు తెచ్చివ్వాలి. పని చేసే వంకతో నువ్వు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళు. ఎలాగైనా సరే ఆ టెడ్డీ బేర్ బొమ్మలో ఉన్న కెమెరాని దొంగతనం చేసి నాకు తెచ్చివ్వు అని అపూర్వ చెప్తూ ఉంటే, అలాగే అమ్మా తప్పకుండా తెచ్చిస్తాను అని చెప్పి ఆ పని మనిషి చెబుతూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ ఇంటికి ఆ పని మనిషి వస్తుంది. ఆ టైంలో గగన్ హాల్లో కూర్చొని ఉంటాడు. అమ్మా, నేను ఏదైనా పనుందేమోనని అడగడానికి వచ్చానమ్మా. వంట పని, ఇంటి పని, మీకు ఏ పని కావాలన్నా సరే నేను చేస్తానమ్మా అని చెప్పి సుజాత అనే ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో శారద, ఏం అవసరం లేదమ్మా, ఉండేది మేము నలుగురమే, మా నలుగురికి నేను చేసుకోగలను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మా అలా అంటూనే ఈ మధ్య నువ్వు చాలా వీక్ అవుతున్నావు. మాకు వండి పెట్టేసరికి, ఇంట్లో పనులు చేసుకునేసరికి నీకు ఒంట్లో ఓపిక లేకుండా అయిపోతుంది. ఎన్ని రోజులని ఇలా నువ్వు ఒక్కదానివే పనులు చేసుకుంటావు? ఆవిడ్ని పనులకి పెట్టుకుందామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునమ్మా, నీకు కూడా కాస్త రెస్ట్ దొరుకుతుంది కదా అని అంటూ ఉంటే, అప్పుడే నాకేమీ వయసు అయిపోలేదులేవే, మీ ఇద్దరు పెళ్ళిళ్ళు చేసే వరకైనా నన్ను చేసుకునివ్వండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, లేదమ్మా నువ్వు అలా పనులు చేస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నాను.
ఇప్పటికైనా రెస్ట్ తీసుకో, ఇన్ని రోజులు మాకు చేసింది చాలే అంటూ అమ్మా నువ్వు ఈ రోజు నుండి పనిలో జాయిన్ అయిపో అని చెప్పి అంటూ ఉంటే, నిజంగా మీరు దేవుడు సార్, ఈ రోజు నుండి నేను పనిలో జాయిన్ అయిపోతాను అని చెప్పి తను పనిలో జాయిన్ అయిపోయి ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడుగుతూ ఉంటుంది. గిన్నెలు కడిగిన తర్వాత ఇల్లు ఊడ్చే వంకతో గదులన్నీ కూడా ఆ టెడ్డిబేర్ బొమ్మ కోసం వెతకాలి అని చెప్పి తను అనుకుంటూ ఉంటుంది. మరో పక్క పూర్ణి తన బుక్ ఏదో కనిపించకపోవడంతో గగన్ గదిలో ఉందేమోనని చెప్పి వెళ్ళి చూస్తూ ఉంటే టేబుల్ మీద ఉన్న టెడ్డిబేర్ బొమ్మ కింద పడిపోతుంది. ఇక టెడ్డిబేర్లో ఏదో ఉన్నట్టుగా పూర్ణికి అనిపిస్తుంది. ఆ టెడ్డిబేర్లో కెమెరా ఉండడంతో ఆ కెమెరాను చూసి పూర్ణి ఒక్కసారిగా షాక్ అవుతూ ఇదేంటి ఏదో కెమెరా లాగా ఉంది అని చెప్పి గగన్ని గదిలోకి పిలుస్తూ ఉంటుంది. అన్నయ్య అన్నయ్య ఒకసారి ఇలా రా అని చెప్పి పూర్ణి పిలుస్తూ ఉంటే గగన్ అక్కడికి వెళ్తాడు. ఒకసారి ఇలా ఇలా చూడన్నయ్య, ఇదేదో కెమెరా లాగా ఉంది, ఎంత జాగ్రత్తగా దీన్ని టెడ్డిబేర్ బొమ్మలో పెట్టారేంటి అని పూర్ణి అంటూ ఉంటే, అంత జాగ్రత్తగా దాచిపెట్టారంటే ఖచ్చితంగా ఇందులో ఏదో మ్యాటర్ ఉండే ఉంటుంది, ఎలాగైనా అదేంటో తెలుసుకోవాలి అని గగన్ దాన్ని ఆన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కింద పడిపోవడం వల్ల కెమెరా పాడైందేమో అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. నేను వెళ్ళి రిపేర్ చేయిస్తాను అని చెప్పి గగన్ ఆ కెమెరాని తన పాకెట్లో పెట్టుకొని షాప్కి వెళ్ళి ఆ కెమెరాని రిపేర్ చేయమని చెప్పేస్తాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. బావా ఈరోజు ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, అదంతా నీకెందుకు, ముందు ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని గగన్ మండిపడుతూ ఉంటే, బావా నువ్వు కొద్ది రోజుల పాటు డ్యాన్స్ అకాడమీకి రావాల్సి ఉంటుంది అని అంటూ ఉంటే, నేనా, నేనెందుకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది కాదు బావా, కొద్ది రోజుల పాటు మన ఇద్దరిని గవర్నమెంట్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తారట, అందుకే అని చెప్పి భూమి అనడంతో సరే వస్తానని చెప్పి గగన్ ల్యాప్టాప్ తీసుకుని అకాడమీ దగ్గరికి వస్తాడు. ఇక అక్కడ భూమి పిల్లలందరికీ కూడా డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే అప్పుడు గగన్ అక్కడ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ భూమినే గమనిస్తూ భూమి ఎంతో అందంగా ఉండడంతో తన అందాన్ని చూసి మైమర్చిపోయి అలా కన్నార్పకుండా భూమిని చూస్తూ ఉంటే భూమి కూడా గగన్ తనని గమనించడం చూస్తూ తనలో తాను నవ్వుకుంటూ పిల్లలకు డ్యాన్స్ నేర్పుతూ ఉంటుంది. భూమి తనను చూస్తుందని గమనించిన గగన్ వెంటనే తన చూపుని తిప్పేసుకుంటాడు. ఇక ఇంతలో ఉదయ్ అక్కడికి వస్తాడు. హాయ్ భూమి అని చెప్పి ఉదయ్ పలకరిస్తూ ఉంటే గగన్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అప్పుడు భూమి ఇలా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఉదయ్, భూమి నేను డిస్టర్బ్ చేయడానికి రాలేదు, సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నట్టుగా అలా నీ చుట్టూ కొద్ది రోజులు తిరగాలని అనిపిస్తుంది, పెళ్ళయ్యే వరకు ఇలా నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాను. ఇప్పుడు నిన్ను ప్రతిరోజు కలవచ్చు కదా, అందుకే డ్యాన్స్ నేర్చుకుందామని అనుకుంటున్నాను. అంకుల్ దగ్గర రికమెండేషన్ లెటర్ కూడా తీసుకువచ్చాను, ఇదిగో తీసుకో భూమి, వెంటనే నన్ను డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసుకో అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, చూడండి ఉదయ్, డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసుకోవాలంటే నా ఒక్కదాని పర్మిషనే సరిపోదు, గగన్ బావ పర్మిషన్ కూడా కావాలి, ఎందుకంటే మేమిద్దరం పార్ట్నర్స్ కదా అని చెప్పి అంటూ ఉంటే, అయితే బ్రోనే అడుగుతాను అని చెప్పి ఉదయ్ గగన్ ఒక గదిలో కూర్చొని ఉండగా, బ్రో ఇదిగో నా రికమెండేషన్ లెటర్, వెంటనే నన్ను డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసుకోండి అని అంటూ ఉంటే గగన్ ఒక్కసారిగా ఆ అప్లికేషన్ని చించి పడేస్తాడు. చించి ఉదయ్ మొహాన కొట్టేస్తాడు. ఏంటి నేను నిన్ను అడుగుతున్నానని పొగరు చూపిస్తున్నావా? అంకుల్ దగ్గర నుండి రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చానని చెప్పిన తర్వాత కూడా ఆ లెటర్ని చించేయడానికి ఎంత ధైర్యం అని చెప్పి ఉదయ్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, చూడు ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవాలంటే ఇటువంటి రికమెండేషన్ లెటర్ పనికిరావు, ఒక అర్హత ఉండాలి. కేవలం డబ్బు లేని వాళ్ళ కోసం మాత్రమే ఈ డ్యాన్స్ అకాడమీ. నిజంగా డ్యాన్స్ నేర్చుకోవాలన్న ప్యాషన్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇక్కడ అడ్మిషన్ దొరుకుతుంది. నీలాగా టైంపాస్కి సైట్ కొట్టడానికి వచ్చే వాళ్ళకు ఇక్కడ చోటు ఉండదు అని చెప్పి గగన్ ఉదయ్కి బుద్ధి చెబుతాడు. ఇక దాంతో ఉదయ్, నన్నే అంత మాట అంటావా, నీ గురించి అంకుల్కి చెప్తాను, ఆయనే చూసుకుంటారు అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటే, వెళ్ళు, వెళ్ళి అంకుల్కి చెప్పుకుంటావో ఎవరికి చెప్పుకుంటావో నీ ఇష్టం, ఎవరొచ్చి చెప్పినా నేను మాత్రం నేను ఇక్కడ జాయిన్ చేసుకోను అని చెప్పి గగన్ ఉదయ్కి బుద్ధి చెప్పి అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక దాంతో భూమి గగన్కి thanks చెప్తూ, చాలా thanks బావా, ఒకవేళ ఉదయ్ని జాయిన్ చేసుకుని ఉండుంటే ప్రతిరోజు కూడా డ్యాన్స్ నేర్చుకునే వంకతో ఇక్కడికి వచ్చి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటాడు, అతన్ని పంపించేసి చాలా మంచి పని చేశావు అని చెప్పి భూమి గగన్కి thanks చెప్తూ ఉంటే, నీ thanks నాకేమీ అవసరం లేదు, నేనేమీ నీ కోసం అతన్ని పంపించేయలేదు, పిల్లల కోసమే చేశాను. ఇలాంటి వాళ్ళు డ్యాన్స్ క్లాస్లో ఉండడం వల్ల నిజంగా డ్యాన్స్ నేర్చుకోవాలనుకుని వచ్చిన వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతారు, అందుకే అలా చేశానని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి మాత్రం గగన్ మాటలకి మురిసిపోతూ, పైకి అలా మాట్లాడుతున్నావు కానీ నువ్వు నా కోసం ఇలా చేశావని నాకు తెలుసులే బావా అని చెప్పి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మొత్తానికి డ్యాన్స్ అకాడమీ వల్ల భూమి గగన్ ఇద్దరు అయితే మరింత దగ్గర అవుతున్నారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.